Hello everyone, welcome to my channel. This is Anusha. ఈరోజు మనం సహస్ర కేసు గురించి డిస్కషన్ చేద్దాం. అసలు ఎక్కడ జరిగింది, కారణం ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వీటి గురించి మాట్లాడుకుందాం. నా పాయింట్ ఆఫ్ వ్యూలో సహస్ర కేసు కూకట్పల్లిలో జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అదొక స్ట్రీట్ అండి. అక్కడ వాళ్ళ సహస్రాన్ని చంపిన అబ్బాయిది ప్లస్ సహస్రాది పక్క పక్క బిల్డింగ్లు అనమాట. ఈ సహస్రాకి 11 are 10 years ఉండొచ్చు. ఈ చంపిన బాబుకి కూడా 14 are 15 years ఉంటాయన్నమాట. అయితే వీళ్ళందరూ ఈ స్ట్రీట్లో మంచిగా ఆడుకుంటారు. రీసెంట్గా సహస్ర బర్త్డే అయితే ఆ బర్త్డే కంటే ఈ 14 ఇయర్స్ బాబు కూడా వచ్చి తనకి కేక్ పీస్ పెట్టుకుంటూ ఫొటోస్ కూడా దిగాడనమాట. అయితే ఇక్కడ ఫైనల్గా తిను ఈ పాపను చంపడానికి కారణం ఒక క్రికెట్ బ్యాట్ అండి. ఈ క్రికెట్ బ్యాట్ వీళ్ళ తమ్ముడు, వీళ్ళందరూ ఈ స్ట్రీట్లో క్రికెట్ ఆడేవాళ్ళు. ఈ బ్యాట్ దీని దగ్గర ఉంది. వీళ్ళ ఎవరు సహస్ర వాళ్ళ తమ్ముడు దగ్గర ఉంటే ఈ బ్యాట్ కోసం వాడు దొంగతనానికి వెళ్ళాడు. అయితే దొంగతనానికి వెళ్ళి తిరిగి ఇంటికి ఎగ్జిట్ అయ్యే టైంకి సహస్ర బయటకు వచ్చింది. బయటకు వచ్చేసరికి తన వెంటనే అక్కడున్న బెడ్ మీదకి నెట్టేసి అతి కిరాతకంగా కత్తితో పొడిచి, తన వెంటే తెచ్చుకున్న కత్తితో పొడిచి ఆ సహస్రాన్ని చంపాడు. అయితే ఈలోపు పోలీసులు ఈ కేసు తెలిసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. మొత్తం వెతుకుతున్నారు. కానీ ఇంత చిన్న బాబు ఎందుకు చంపుతాడని వాళ్ళకి డౌట్ రాలేదు. వాడిని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తే వాడు నా కుందేలు పోయింది ఆ రోజు చనిపోయింది, సారీ నా కుందేలు చనిపోయింది, నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాను, ఈ స్టోరీ చెప్పుకొచ్చాడు. అయితే అసలు ఈ 14 ఇయర్స్ బాబే ఈ సహస్రాన్ని చంపాడని ఎలా వెలుగులోకి వచ్చిందంటే, అక్కడ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉండేవాడండి. ఆ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఆ రోజు వర్క్ ఫ్రమ్ హోమ్ అతనికి. అతను ఈ ప్లేస్లోని ఒక 15 మినిట్స్ వరకు సంచరిస్తున్నాడు. అక్కడ అటు ఇటు తిరగడం ఏంటి, ప్లానింగ్ ఎలా దూకాలని చూసేది ఇతను చూశాడు. చూసి అంటే డౌట్ రాలేదు, ఇంకా పోలీసులకు చెప్పాడు, ఈ బాబు అయితే నేను అక్కడ 15 మినిట్స్ వరకు అక్కడ తిరగటం చూశాను అని చెప్పినప్పుడు మన పోలీసులు ఏం చేశారు, ఇంకా తినిని ఈ 14 ఇయర్స్ బాబుని విత్ పేరెంట్స్ సమక్షంలో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఒప్పుకున్నాడు నేనే చంపానని. అతని రూమ్లో కూడా ఒక లెటర్ దొరికింది. ఆ లెటర్లో ఏం దొరికింది, నేను మిషన్ అంటే ఒక మిషన్, తను ఒక మిషన్ ప్లాన్ చేశాడు. ఏమని, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలి, గ్యాస్ లీక్ చేయాలి, అక్కడున్న అమౌంట్ తీసుకోవాలి, మనీ తీసుకొని ఎగ్జిట్ అవ్వాలి అని చెప్పి మిషన్ డన్ అని రాశాడండి. ఈ లెటర్ కూడా దొరికేసరికి ఇంకా కన్ఫర్మ్ చేసుకున్నాడు తనే చంపాడు. తిని కూడా ఒప్పుకున్నాడు నేనే చంపానని. ఎంత కిరాతకం అంటే అంత 10th class చదివే అబ్బాయి అసలు అంత చిన్న పాపని చంపటం, బ్రెయిన్ సెట్లు ఎలా మారిపోయాయి. అసలు హనీమూన్కి వెళ్తున్నారు, అక్కడ భర్తను చంపుతున్నారు, భర్త భార్యను చంపుతుంది, పొరిగింటి వాళ్ళ నైబర్స్ చంపుతున్నారు, తండ్రి చంపుతుండు, అక్క చంపుతుంది, పిన్ని చంపుతుంది, బాబాయ్ చంపుతున్నారు, ఆస్తి కోసం చంపుతున్నారు. అసలు మొత్తానికి ఈ ప్రజల్ని ఒకరినొకరు చంపుకునే ధైర్యం ఎలా వచ్చిందంటారు?
అదే సినిమాలో హంతకుల్ని చంపేటప్పుడు లాస్ట్ ఫైట్ అమ్మో అని కళ్ళు మూసుకునే రోజుల నుంచి అసలు డైరెక్ట్గా చంపేస్తున్నారు. కారణం నా పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం సినిమా ప్రభావం. ఇంకా అదేదే ఇప్పుడు ఈ 14 ఇయర్స్ బాబుకి కూడా వెబ్ సిరీస్ అంటే ఈ స్క్విడ్ గేమో ఏదో సంథింగ్ ఉంటుంది. అందులోనైతే ఆ గేమ్లో రౌండ్ రౌండ్కి ఒకరిని చంపటం, అందులో ఓడిపోవటం అసలు ఎంత క్రూరంగా ఉందంటే దాన్ని ఎలా ఎలో చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అది మన పిల్లలు నేర్చుకుంటే అసలు రీసెంట్గా వచ్చిన ఒక 10 మూవీస్ సూపర్ హిట్, పెద్ద పెద్ద హీరో మూవీస్లో అవి అన్నీ కూడా గన్నులు, తుపాకులు, కత్తులు, మెడ మీద కోసుకోవటాలు, ఏంటి ఇంత క్రూరంగా? మరి పిల్లలు అప్పుడే ఎంటర్ అవుతాయి వాళ్ళకి ఫీలింగ్స్. ఇలాంటి ప్రభావం వాళ్ళ మీద ఎంతలా ఉంటుంది చెప్పండి. దయచేసి ఈ చిన్న వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, నా వీడియో ద్వారా నేను ఎవరిని మార్చలేను, ఎవరికి ఏం చేయలేను. కానీ నా వీడియో ద్వారా నేను ఇచ్చే ఒక చిన్న మెసేజ్ ఏంటంటే, పిల్లలు చూసే వీడియోస్ మంచివే అవ్వచ్చు, తప్పుడు కాకపోవచ్చు, కానీ అందులో కొట్టుకోవటం, నరుక్కోవటం ఉంటే ఆపేయండి. మీకు చూడాలనిపిస్తే మీరు వాళ్ళు లేని సమయంలో చూడండి, అంతేగాని వాళ్ళ ముందు చూడకండి. ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉండే మూవీస్ మాత్రమే చూడండి. దయచేసి మనం మన పిల్లల్ని వాళ్ళు తప్పు చేస్తారని ఎక్స్పెక్ట్ చేయము. ఏ టయానికి అది జరిగిపోయిద్దో క్రైమ్ చెప్పలేము. ఆ టైంలో వాళ్ళకి భయపట్టాలే కానీ ఆ మూవీలో చూసాం కదా ఏముందిలే నరికేద్దాం కోసేద్దాం అనేలాగా ఉండకూడదు. జై హింద్.